యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, ఎవరు కూడా ద్వేషించబడటం కోరుకోరు. మరి లేయా రాహేలు జీవితంలో లేయా చాలా ద్వేషించబడింది. వీరిద్దరు ఎవరో కాదండి, యాకోబు యొక్క భార్యలు. మరి లేయా జబ్బు కండ్లదన్న వల్ల రాహేలుని, రాహేల్ అంటే యాకోబుకి చాలా ఇష్టము. లేయా చాలా బాధ కలుగజేశాయి, లోన్గా ఫీల్ అయింది చాలా. ఎలా అంటే ఇప్పుడు అందరు నన్ను వెలివేశారు, ఎవరు నన్ను చూసుకునే వాళ్ళు, నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరు లేరని ఈ ఆలోచనలో పడింది. అయితే నేను ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. మనుషులు ఎప్పుడైతే మనల్ని హేట్ చేస్తారో అప్పుడే దేవుడు మనల్ని బ్లెస్ చేయటం స్టార్ట్ చేస్తాడు. I mean, ఈ విధంగా ద్వేషించబడటం దేవుడు చూశాడు. దేవుడు ఇవన్నీ చూసి ఆయన ఏం చేశాడంటే లేయా గర్భాన్ని తెరిచాడు. ఈరోజు దేవుని బిడ్డ, మీరు అందరి ఎదుట ద్వేషించబడుతున్నారేమో, అందరి ఎదుట అల్పులుగా ఉంటున్నారేమో, అందరి ఎదుట తగ్గించబడుతున్నారేమో, అందరి ఎదుట కించపరచబడుతున్నారేమో. అయితే ఈ భూమి మీదకి నర అవతారిగా వచ్చిన యేసుక్రీస్తు వారు మన కొరకే ఉన్నాడండి. ఆయన సత్యమైన దేవుడు, నిజమైన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఏ తప్పు చేయలేదు, ఎవరిని ఒక మాటను అనలేదు, ఎవరితో అసలు ఎక్కడ ఏమీ తప్పు చేయకపోయినను ప్రతి ఒక్కరు యేసయ్యని ద్వేషిస్తూనే వచ్చారు. మరి ఆయన నిన్ను అర్థం చేసుకోగలిగిన వాడు. మనుషులు ఎవ్వరు అర్థం చేసుకోకపోవచ్చు, ఆయన అర్థం చేసుకోగలిగిన వాడు ఆయన. ఎందుకంటే యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం మూడో వచనం ఇలా ఉంది. ఏమనంటే, అతడు తృణీకరింపబడిన వాడును, మనుషుల వలన విసర్జింపబడిన వాడుగాను, మనుషులు చూడనలని వాడుగాను ఉండెను. ఆయన నిజంగానే ఈ పరిస్థితులు ఏమన్నా యేసయ్యకి తెలియజేయండి. ఆయన ఏ హేతువు లేకుండా ఆయన ద్వేషించబడ్డాడు, ఏ హేతువు లేకుండా ఆయన కొట్టబడ్డాడు, ఏ హేతువు లేకుండా నీ కొరకై నా కొరకై తన ప్రాణాన్ని ఆయన సిలువ మీద అప్పగించే విధముగా ఆయన నిన్ను నన్ను ప్రేమించాడు. అంత ప్రేమించే వ్యక్తిని కలిగి ఉండి నువ్వెందుకు ఒంటరిగా ఆలోచిస్తున్నావు, ఒంటరిగా దిగులు చెందుతున్నావు? దేవునితో పాటు నీ విశ్వాస జీవితాన్ని కొనసాగించు. మరి ఇంకొక మాట నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏమిటనంటే, లేయాను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాక ఆమెకు ఆమె దేవుడు ఆమె గర్భం తెరిచి ఆమె గర్భఫలాన్ని ఆశీర్వదించి ఆమె కుమారులు జన్మించారు. ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో మనం చూస్తాము. ఆమె నాలుగవ కుమారునికి యూదా అని పేరు పెట్టింది. యూదా అనగా స్తుతించదము అని అర్థము. ఈ వాక్యం వింటున్న మీరందరికీ నేను ఒక విషయం జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. అదేమంటానంటే, మన ప్రియ రక్షకుడు యూదా గోత్రపు సింహముగా ఆయన ఉన్నాడు. I mean యూదా గోత్రపు సింహంగా ఆయన ఉన్నాడు. అవును, ఆయన ద్వేషించబడిన లేయా సంతతిలో జన్మించబడెను.
జన్మించాడంతే. ఈరోజు నువ్వు ద్వేషించబడిన వ్యక్తివేమో, దేవునికి నువ్వు చాలా అవసరం. నువ్వు ఈరోజు కించపరచబడిన వ్యక్తివేమో, నువ్వు దేవునికి చాలా అవసరం. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవునికి నువ్వు కావాలి. విసర్జించబడిన లేయా ఏ విధంగా అయితే మరి ఆమెను జ్ఞాపకం చేసుకొని ఆమె సంతానంలో నుండి ఆయన రావటానికి ఇష్టపడ్డాడు, ఈరోజు నిన్ను కూడా దేవుడు తన కొరకై ఒక సాధనముగా వాడుకును గాక. Amen. Praise the Lord. God bless you.